Hi guys, welcome back to our channel Parimala's diary. ఈరోజు ఏంటంటే టమాటా రసం అయితే చేస్తున్నానండి. ఇదైతే చాలా టేస్టీ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ముందుగా అయితే టమాటాలను అయితే ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా చింతపండు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని, మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఆ టమాటాని ఒక గిన్నెలోకి వేసుకొని కొద్దిగా వాటర్ వేసి సన్న మంట మీద అయితే పొయ్యి మీద ఉడకనివ్వండి. ఉడి అది ఉడుకుతూ ఉండగా ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్దిగా మిరియాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, కొద్దిగా పప్పులు అండ్ అలాగే కొద్దిగా కొబ్బరి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు చారులోకి అయితే కొద్దిగా పసుపు, ఉప్పు వేసి బాగా కలపండి. పక్కనే తిరువాత కూడా పెట్టేసి ఆ తిరువాత మిశ్రమాన్ని కూడా మనం చారులో వేసేసేయండి. వేసి అందులోకి ఇప్పుడు మనం మెత్తగా పట్టి పెట్టుకున్న పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసి బాగా మరగనివ్వండి. ఇప్పుడు చారులోకి చిటికెడంత చక్కెర వేయండి, ఎక్కువ వేయకుండా చిటికెడంత చక్కెర వేసి బాగా మరగనివ్వండి. ఇదైతే చాలా టేస్టీ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు చివరాకన్నా కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ కట్టేస్తే రసం అయితే రెడీ.